మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: ఎన్నికల నియమావళి ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ శ్రీనివాసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే ఎటువంటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. నూట నలభై నాలుగు సెక్షన్ మరియు ముప్పై యాక్ట్ అమల్లో ఉన్నందున గుంపులు గుంపులుగా ఉండరాదన్నారు. విజయోత్సవ ర్యాలీలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదన్నారు. టపాసులు విక్రయించినా అమ్మినా వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. కౌంటింగ్ అనంతరం గెలిచిన అభ్యర్థులు క్రాకర్స్ కాల్చడం, ర్యాలీలు చేయడం నిషేధించినట్లు పేర్కొన్నారు. నియోజకవర్గం మొత్తం పదహైదు వందల ఎనభై ఐదు బైండోవర్ కేసులు నమోదు చేశామన్నారు. పదకొండు సమస్యాత్మక గ్రామాల్లో పికెటింగ్ నిర్వహించామన్నారు. అల్లర్లకు పాల్పడితే వారిపై జిల్లా బహిష్కరణ చేపడతామని హెచ్చరించారు. ప్రశాంత ఎన్నికల కౌంటింగ్కు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన మీడియాతో కోరడం జరిగినది.
అమలులో ఉన్నందువలన కౌంటింగ్ తదనంతరం విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించడాన్ని నిషేధించడం జరిగింది. కావున రాజకీయ పార్టీ నాయకులు మరియు వారి కార్యకర్తలు ఈ కౌంటింగ్ తర్వాత ఎలాంటి విజయోత్సవ ర్యాలీలను నిర్వహించకూడదు. అట్లు నిర్వహించినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా అల్లర్లకు పాల్పడినట్లయితే వారికి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఎక్స్టర్నమెంట్, జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది. ఒకవేళ క్రిమినల్ కేసులు గతంలో ఉండి మరి ఫ్రెష్గా ఇటీవల కాలంలో ఈ యొక్క క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అయితే వారిపై ఉన్నటువంటి కేసులను గూర్చి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి వారి ఉత్తర్వుల మేరకు పీడీ యాక్ట్ చట్టాన్ని కూడా వాళ్ళపైన ప్రయోగించడం జరుగుతుంది. అట్లా పీడీ యాక్ట్ ప్రయోగించబడినటువంటి వ్యక్తులు ఒక సంవత్సరం పాటు జైలులో నిర్బంధించబడతారు. అంతేకాకుండా కౌంటింగ్ తర్వాత టపాసులు కాల్చడం కానీ, టపాసులు అమ్మడం కానీ, అదేవిధంగా ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా ఈ టపాసులు కాల్చడం ఇటువంటిని నిషేధించడం జరిగింది కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు. కాబట్టి దీన్ని ముఖ్యంగా ప్రజలు అర్థం చేసుకోవాలి, వ్యాపారస్తులు అర్థం చేసుకోవాలి. వ్యాపారస్తులు తమ యొక్క షాపులలో ఈ యొక్క బాణాసంచాను అమ్మరాదు, విక్రయించరాదు. అదేవిధంగా ప్రజలు కూడా వాటిని ఎన్నికల కౌంటింగ్ తదనంతరం పేల్చడానికి ప్రయత్నం చేస్తే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కావున రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మరియు ప్రజలకు మరియు వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలకు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరపున విజ్ఞప్తి, ఎవరు కూడా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు, అదేవిధంగా ఇప్పుడు అమలులో ఉన్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళిని కానీ, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను కానీ, థర్టీ పోలీస్ యాక్ట్ను కానీ వీటిని ఉల్లంఘించకుండా శాంతియుత వాతావరణంలో రేపు కౌంటింగ్ డే సందర్భంగా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి టీవీలు చూసుకుంటూ బయట తిరగకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పేసి, పోలీసులతో సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా అట్లా ఉన్నటువంటి ఉత్తర్వులను ఉల్లంఘించినట్లయితే వారిపై కఠినంగా చర్యలు చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. Thank you. ఎన్నికల దృష్ట్యా రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టి కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పటి వరకు సుమారుగా పదిహేను వందల ఎనభై ఐదు మందిని బైండోవర్లు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు కౌంటింగ్ దృష్ట్యా సమస్యాత్మక గ్రామాలలో పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా two wheeler mobiles, four wheeler mobiles, striking ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంట్లో పదకొండు గ్రామాలలో ఈ యొక్క పికెట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకుండా ఇమ్మీడియట్గా హండ్రెడ్కు డైల్ చేసి పోలీసుల యొక్క సహాయాన్ని కోరాలి. వెంటనే పోలీసు వారు స్పందించి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తారు. అంతే తప్ప ఏదైనా అవాంతరం ఏర్పడితే మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.